ప్రేక్షకులకు నమస్సుమాంజలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రేక్షకులందరికీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరం మార్చి 29 నుంచి ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరానికి పేరు విశ్వావసు, అంటే విశ్వాసానికి విశ్వాసము, ప్రవర్తన, సత్ప్రవర్తన అని అర్థం ఈ సంవత్సరానికి. ఈ సంవత్సరం గురించి కొన్ని విశేషాలు. ఈ సంవత్సరం మనకి ఉగాది ఆదివారం నాడు మొదలవుతుంది. ఆదివారం అంటే రవివారం, అంటే ఆదివారం నాడు శుక్లపాడ్యం ఏ రోజు మొదలవుతుందో, చైత్ర శుక్ల పాడ్యం ఏ రోజు మొదలవుతుందో ఆ రోజుకి అధిపతి అయినటువంటి గ్రహం ఈ సంవత్సరానికి రాజు అవుతారు. అంటే మనకి ఈసారి ఈ పాడ్యం చైత్ర శుక్ల పాడ్యమే ఆదివారం వచ్చింది కనుక, ఆదివారం సూర్యుని రోజు కనుక ఈ సంవత్సరం మనకి రవి రాజు అవుతాడు, చంద్రుడు మంత్రి అవుతాడు. అట్లాగే సైన్యాధ్యక్షుడు, అర్ఘ్యాధిపతి, సస్యాధిపతి ఈ మూడిటికి కూడా అధిపతి రవిగ్రహమే అవుతారు. తరువాత ధాన్యాధిపతి కుజుడు, సస్యాధిపతి గురువు, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు. ఇలా 9 గ్రహాలు, ఇలా 7 గ్రహాలు మనకి అధిపతులుగా ఉంటారు. అంటే మన రాజ్యపాలన ఎలా జరుగుతుందో ఈ గ్రహాలు కూడా ఇట్లానే అధిపతులు అవుతారనమాట. అయితే రవి రాజ్యాధిపతి అయిన, రవి రాజు అయినాడు కనుక రవి మంచిగా ధర్మానికి న్యాయానికి ప్రతిరూపంగా ఉంటాడు. ధర్మంగా ఉన్న వాళ్ళకి ఎటువంటి అపకారం చేయడు. అందువల్ల రవి రాజు కనుక ఈ సంవత్సరం అంతా ప్రజా సంక్షేమం కోసం మన పాలకులు మన ప్రజా సంక్షేమం కోసం చాలా పాటుపడతారు. ప్రజల సంక్షేమమే వాళ్ళ ధ్యేయంగా ఈ సంవత్సరం మనకి జరుగుతుంది. తిండి, బట్ట, వసతికి ప్రజలకి ఎటువంటి లోటు లేకుండా ఈ సంవత్సరం గడుస్తుంది అని చెప్పవచ్చు. వీటికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అట్లాగే విద్య కూడా, విద్య, వైద్య, ఆరోగ్యం వీటి మీద కూడా చాలా ఫోకస్ పెడతారు మన పాలకులు. అట్లాగే పరిశ్రమలు కూడా బాగా అభివృద్ధిలోకి వస్తాయి. రచయితలు, సినీ కార్మికులు, అలాగే సినిమా యాక్టర్సు, అలాగే టీవీ ఆర్టిస్టులు, నిర్మాతలు, కెమెరామెన్లు, వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే సాఫ్ట్వేర్ రంగం బాగా అభివృద్ధిలోకి వస్తుంది. ఇలాగే కళాకారులు, వివిధ రంగాల్లో మేధావులుగా ఉన్న వాళ్ళందరికీ బిరుదులు, సన్మానాలు, వాళ్ళ వర్క్కి, వాళ్ళు చేసిన పనికి గుర్తింపులు ఈ సంవత్సరంలో బాగా జరుగుతాయి అన్నమాట. వ్యవసాయం కూడా చాలా బాగుంటుంది. వ్యవసాయం రెండు పంటలు కూడా ప్రజలందరి వ్యవసాయదారులకి బాగుంటుంది. అలాగే రోడ్డు రవాణా ఇవన్నీ కూడా చాలా బాగా ఉంటాయి. స్త్రీలకు కూడా చాలా అనుకూలమైన సంవత్సరంగా ఈ సంవత్సరాన్ని చెప్పవచ్చు. అయితే ఎంత మంచున్నా ఎంతో కొంత చెడు కూడా ఉంటుంది కనుక అట్లాగే దొంగతనాలు, రోగాలు కొంచెం ఎక్కువగానే ఉండే అవకాశం ఉంది. అలాగే సరుకుల ధరలు కూడా పెరుగుతాయి. మనకి రాజు రవి, మంత్రి చంద్రుడు ఇద్దరు కూడా మనకి హార్ట్ అటాక్ కి కారకులే. గుండె జబ్బులు రావడానికి ఇద్దరు కూడా కారకులే. అందువల్ల గుండె జబ్బులు ఉంటాయి, వచ్చే అవకాశాలు ఉంటాయి. రవి చంద్రులు ఇద్దరు కూడా రెండు కళ్ళకి కారకులు. అందువల్ల కంటి సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇంకా కొత్త రకమైనటువంటి వైరస్ వ్యాధులు కూడా కొద్దిగా ప్రబలం అవడానికి అవకాశం ఉంది. అయితే రవి రాజుగా ఉండడం మూలంగా పరిపాలన ఒక క్రమ పద్ధతిలో ఉంటుంది. అలాగే చంద్రుడు మంత్రి అవడం మూలంగా ఉద్యోగాల్లో మార్పులు ఉంటాయి, పరిపాలన సుస్థిరంగా ఉంటుంది. ప్లస్ సినీ రంగం వాళ్ళకి, కళాకారులకి, టీవీ ఆర్టిస్టులకి, మేధావులకి, ఇట్లా ఒక రంగాల అభివృద్ధి చెందిన వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. అదే విధంగా బట్టల వ్యాపారస్తులు, పాలు, నీరు, ఇలా జలానికి సంబంధించిన రసాలకు సంబంధించిన వ్యాపారస్తులందరికీ కూడా బాగుంటుంది. సైన్యాధ్యక్షుడు రవి, అందువల్ల మనకి దేశ సరిహద్దుల్లో అంతా సైన్యం జాగ్రత్తగా కాపలా కాసి మన దేశానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసే ఉంటుంది. అలాగే సైనికులకి స్థానచలనాలు ఉంటాయి. రక్షణ శాఖ యొక్క అధికారం ఈ సంవత్సరం బాగా పెరుగుతుంది. ఇంకా అన్ని భూ, జల, వాయు మార్గాల సైనికులందరికీ కూడా బాగుంటుంది. సస్యాధిపతి గురువు, అంటే గురువు మంచి గ్రహం. అసలు గురువు మంచి చేయకపోయినా చెడు మాత్రం చేయడు. ఇంకా సస్యాధిపతి గురువు అంటే సస్యశ్యామలంగా దేశం ఉంటుందన్నమాట. అంతా పొలాలకి పచ్చగా ఉంటాయి, సస్యశ్యామలంగా ఉంటాయి. వృక్షజాతులే కాదు, గోధుమలు, బార్లీ మొదలైన ఇలాంటి పంటలన్నీ కూడా బాగా పండుతాయి. వృక్షజాతులు బాగా అభివృద్ధిలోకి వస్తాయి. అట్లాగే ఉలవలు, ఎవలు, శనగలు, పసుపు ఈ రెండు బాగా పండుతాయి ఈ సంవత్సరం. కానీ బంగారం ధర మాత్రం పెరుగుతుంది.
ధాన్యాధిపతి కుజుడు. అంటే వ్యవసాయదారులకి బాగుంటుంది, ధాన్యం సమృద్ధిగా దొరుకుతుంది. అలా ఎర్ర ధాన్యాలు అంటే ఏంటి? మిర్చి, ఎండుమిర్చి, కందులు, ఎర్ర కందిపప్పు, వేరుశనగ ఇట్లాంటివి ఈ సంవత్సరం బాగా పెరుగుతాయి. అగ్నియాధిపతి రవి. అన్ని రకాల వస్తువులు కూడా అందుబాటులో ఉంటాయి. నెయ్యి, ఇవి వెన్న, నెయ్యి, నూనె ఇవి ధరలు అదుపులో ఉంటాయి అన్నమాట. అట్లాగే వెండి, బంగారం ఈ లోహాల ధరలన్నీ కూడా పెరుగుతాయి. మేఘాధిపతి కూడా రవే. అంటే మనకి ఈసారి వర్షాలు ఎక్కువగా పడే అవకాశం ఉంది. ఖండఖండాలుగా వర్షం పడుతుంది అనమాట. రసాధిపతి శని. అంటే నెయ్యి, నూనె, అన్ని రకాల రసాలకి కూడా నెయ్యి, నూనె, తేనె, బెల్లం ఇట్లాంటి వాటన్నింటికి కూడా శని అధిపతి అవుతాడు ఈసారి. వీటి ధరలు తగ్గి నిలకడగా ఉంటాయి అన్నమాట. నల్లధాన్యాలు, మినువులు, నువ్వులు ఇలాంటివన్నీ బాగా పండుతాయి అన్నమాట. నీరసాధిపతి బుధుడు. అంటే బుధుడు అన్ని రకాలటువంటి ధాన్యాలు, పెసలు, మన అపరాలు ఇవన్నీ కూడా బాగా పండుతాయి. ధరలు అదుపులో ఉంటాయి. సుగంధ ద్రవ్యాలు బాగా పండుతాయి అన్నమాట. ఆయుర్వేద మందులు, బుధుడు మందులకు కూడా కారకుడు కనుక ఆయుర్వేద మందులు, వనమూలికలు ఉంటాయి. స్త్రీలు బంగారం, వెండి వీటి మీద ప్రాధాన్యతనిస్తారు. ఎక్కువగా స్త్రీలు పచ్చ ధరించడానికి ఇష్టపడతారు. బుధుడు పచ్చకి కారకుడు కనుక స్త్రీలు ఎక్కువగా పచ్చ ధరించడానికి ఇష్టపడతారు. అలాగే స్త్రీలకి నోముల మీద, దైవ కార్యాల మీద, వ్రతాల మీద ఆసక్తి పెరిగి అందరూ వాటిని ఆచరించుతారనమాట. ఇక ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి గ్రహణాలు సంపూర్ణ చంద్రగ్రహణం 2 సార్లు ఉంది. అది ఎప్పుడంటే 7/9/2025 ఆదివారం సంపూర్ణ చంద్రగ్రహణం, మళ్ళీ 3/3/2026 సంపూర్ణ చంద్రగ్రహణం, 2 గ్రహణాలు ఉన్నాయి. అలాగే మూఢాలు, గురుమూఢం ఉంది. గురుమూఢం ఎప్పుడంటే 10/6/2025 నుంచి 8/7/2025 వరకు, అంటే ఇంచుమించుగా ఒక నెల గురుమూఢం ఉంది. ఈ మూఢంలో అంటే మనకి జూన్, ఇంచుమించుగా జూన్ నెలంతా పెళ్ళిళ్ళు ఏమీ ఉండకపోవచ్చు. అలాగే శుక్రమూఢం 30/11/2025 నుంచి 13/2/2026, అంటే ఇంచుమించుగా డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి 10వ తారీఖు దాకా కూడా ఈ మూఢం, 13వ తారీఖు వరకు ఈ మూఢం శుక్రమూఢం ఉంటుంది. ఈ సమయంలో కూడా పెళ్ళిళ్ళు జరిగే అవకాశాలు ఉండవు. ఇక ఈ సంవత్సరంలో ముఖ్యంగా గురువు వృషభంలో గోచార చక్రంలో ముఖ్యంగా గురువు, శని, రాహువు, కేతువు ఈ 4 గ్రహాలు ఎక్కువ సంవత్సరం ఉంటాయి గోచారంలో. ఎందుకంటే ఒక సంవత్సరం పైన ఉంటాయి. శని అయితే 2.5 సంవత్సరాలు ఒకే రాశిలో ఉంటారు. గురువు అయితే ఒక సంవత్సరం పూర్తిగా ఒక రాశిలో ఉంటారు. రాహుకేతువులు ఒక సంవత్సరం పైన ఉంటారు. అందువల్ల ఇవే ఏ ఏ జాతకుడికైనా కూడా కొంచెం ఎఫెక్ట్ చూపిస్తాయి. మిగతా గ్రహాలన్నీ చంద్రుడు అయితే 2 రోజుల కంటే ఎక్కడ ఒక రాశిలో ఉండడు. సూర్యుడు ఒక నెల కంటే ఎక్కువగా ఏ రాశిలోనూ ఉండడు. ఇంకా బుధుడు, శుక్రుడు కూడా చాలా తక్కువ టైము. కుజుడు కొంచెం వీళ్ళిద్దరి కంటే ఎక్కువ. అందువల్ల మనకి మన జన్మజాతకం మీద ఈ గోచార గ్రహాలు పద్ధతి చూపించేవి ఏంటంటే ఈ గురువు, శని, రాహువు, కేతువుల ఫలితాలే మనకి ఎక్కువగా వస్తుంటాయి. గురువు ప్రస్తుతం వృషభ రాశిలో ఉన్నారు. ఇక్కడ 13/5/2025 వరకు గురువు వృషభ రాశిలోనే ఉంటారు. ఆ తర్వాత వృషభం నుంచి మిథునానికి మారుతారు. మిథునంలో ఎప్పటి వరకు ఉంటారు? 17/10/2025 వరకు ఉంటారు. మళ్ళీ అక్కడి నుంచి వక్రించి వెనక్కి మిథున రాశి, మిథునంలో 17/10/2025 వరకు ఉంటారు. అక్కడి నుంచి కర్కాటక రాశికి వెళ్తారు. యాక్చువల్గా అయితే గురువు మిథునంలో సంవత్సరం వరకు ఉండాలి. కానీ అతిచారం మూలంగా కర్కాటకంలోకి 18/10/2025కి వెళ్ళి అక్కడ 4/12 వరకు ఉండి ఇంటి ఇంచుమించుగా నెల 20 రోజులు అలా ఉండి మళ్ళీ మిథునంలోకి వెనక్కి వస్తారు. 5/12/25కి మిథునంలో ఉండి మళ్ళీ సంవత్సరం వరకు కూడా అక్కడ మళ్ళీ అంటే 2026 13 వరకు కూడా అక్కడే ఉంటారు గురువు. అందువల్ల ఈ గురువు మీద ఈ గురువు అతిచారం, వక్రం మూలంగా మన జన్మజాతకం మీద కొంచెం ప్రభావాలు జరుగుతాయి వాళ్ళకి గురువు ఉన్న స్థానాన్ని బట్టి. అలాగే శని ఉగాది రోజునే మీనంలోకి ప్రవేశిస్తున్నారు. ఈ రాశిలోనే ఆయన 2.5 సంవత్సరాలు ఉంటారు. రాహు 18/5/2025 వరకు మేషరాశిలో, మీనరాశిలో ఉంటారు. తరువాత కుంభరాశిలోనికి వస్తారు. అలాగే కేతువు ప్రస్తుతం కన్యా రాశిలో ఉన్నారు. ఇక్కడ 18/5 వరకు అక్కడే ఉంటారు. 18/5 తర్వాత కన్య నుంచి సింహరాశిలోకి రాహువు ప్రవేశిస్తారు అనమాట. రాహు కేతువులు వెనక్కి వెళ్తారు కనుక ఇలా వెనక రాశిలోకి వస్తారనమాట. ఇది విశ్వవసునామ సంవత్సరం యొక్క కొన్ని ప్రత్యేకమైన అంశాలు. ద్వాదశ రాశుల్లో రెండవ రాశి వృషభ రాశి. విశ్వావసు నామ సంవత్సరంలో వృషభ రాశి వారికి ఎలా ఉంది, వారి ఆదాయ వ్యయాలు ఎంత, రాజపూజ్య అవమానం ఎంత, వారు ఏ దైవాన్ని పూజించాలి, ఏ రకమైన పరిహారాలు చేయాలి అనేది ఇప్పుడు చెప్పుకుందాం. ఈ రాశిలో వృషభ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశిలో కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు ఉంటాయి. ఈ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 3. ఈ రాశి వారికి గురువు ఏ రాశి వారికైనా సరే గురువు, శని, రాహువు, కేతువు వీళ్ళు ఒక సంవత్సరం మించి ఒక రాశిలో ఉంటారు కనుక వీళ్ళ వల్ల జరిగే ఫలితాలే మనం ఎదుర్కోవడం. శుభ ఫలితాలు అయితే ఆనందంగా ఉంటాము, అదే కొంచెం బాధ పెట్టే ఫలితాలు ఏమైనా ఉంటే కనుక కొంచెం బాధపడతాం. అందుకని మిగతా గ్రహాలన్నీ కూడా తక్కువ తక్కువ టైంలోనే రాశి నుండి రాశికి మారిపోతాయి. అయితే ఈ 4 గ్రహాలు మాత్రం గురువు అయితే ఒక సంవత్సరం పూర్తిగా ఉంటారు, శని అయితే 2.5 సంవత్సరాలు ఉంటారు ఒక రాశిలో, రాహువు కేతువు ఒక సంవత్సరం పైన ఉంటారు. అందువల్ల ఈ గ్రహాలు ఏ రాశి వారికి ఎంత ఇబ్బంది పెడతాయి అనేది చూసుకుంటే ఈ రాశి వారికి గురువు రజితమూర్తిగా ఉన్నారు, శని సువర్ణమూర్తిగా ఉన్నారు, రాహు తామ్రమూర్తిగా ఉన్నారు, కేతువు లోహమూర్తిగా ఉన్నారు. అంటే శని సువర్ణమూర్తి అంటే వీళ్ళకి మంచి ఫలితాలని శని భగవానుడు ఇస్తారు. అలాగే గురువు రజితమూర్తి అంటే గురువు కూడా వీరికి మంచి ఫలితాలని ఇస్తారు. రాహు తామ్రమూర్తి అంటే వీళ్ళకి శుభాశుభాల మిశ్రమంగా ఉంటాయి, యావరేజ్ గా ఉంటాయి, నష్టం కాదు లాభం కాదు. కేతువు లోహమూర్తి అంటే మాత్రం కొంచెం కేతు ఈ రాశి వాళ్ళకి ఇబ్బందులు కలుగజేసే పరిస్థితి ఈ సంవత్సరం కనబడుతోంది. వీళ్ళకి మొత్తంగా చెప్పుకోవాలంటే ఈ సంవత్సరం అంతా యోగదాయకంగా ఉంటుంది. తలిచిన పనులు నెరవేరుతాయి. వీళ్ళు ఏ పని అనుకుంటే ఆ పని జరిగిపోతుంది. ఏ పని ఎప్పుడు చేయాలనుకుంటారో అలా టైం ప్రకారం సకాలంలో ప్రతి పని అయిపోతుంది. వృత్తి వ్యాపారాల్లో చాలా లాభంగా ఉంటుంది. వీళ్ళు వివాహ శుభకార్యాలు చేస్తారు, బంధుమిత్రులతో కలుసుకుంటారు, బంధుమిత్రులతో చాలా సంతోషంగా ఆనందంగా గడుపుతారు. విందులు వినోదాలు ఉంటాయి. సంఘంలో గౌరవం ఉంటుంది. నూతన నూతన వ్యక్తులు పరిచయాలు అవుతాయి. వాళ్ళతో వీళ్ళు చాలా సంతోషంగా గడుపుతారు. నూతన వ్యక్తుల పరిచయం వల్ల వీళ్ళకు కూడా లాభం ఉంటుంది. వాళ్ళ వల్ల వీళ్ళకు కూడా చాలా ఉపయోగం ఉంటుంది. వీళ్ళ గౌరవం కూడా వాళ్ళ వల్ల పెరుగుతుంది. అట్లాగే వీళ్ళు విలువైన వస్తువులు, వెండి బంగారాలు ఇట్లాంటివన్నీ కూడా ఈ సంవత్సరం వీళ్ళు కొనే అవకాశం చాలా కనబడుతోంది. అలాగే స్థిరాస్తులు, ఒకవేళ ఇల్లు కట్టుకోవాలన్నా, స్థలం కొనుక్కోవాలన్నా, అపార్ట్మెంట్స్ కొనుక్కోవాలన్నా ఇట్లాంటి స్థిరాస్తులన్నీ కూడా ఈ సంవత్సరం వీరు అప్పుడు ఎక్కువ చేసుకునే అవకాశాలు ఈ రాశి వారికి కనబడుతున్నాయి. ఆదాయం బాగుంటుంది. ఆ ఆదాయం బాగుంటేనే స్థిరాస్తులు కొనగలుగుతాం కదా. ఆదాయం బాగుంటుంది. కుటుంబంలో ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. అందువల్ల వీళ్ళు సుఖశాంతులతో ఉంటారు. ఆరోగ్యం ఎప్పుడైతే బాగుంటుందో ఇంకా అంతకంటే మహాభాగ్యం ఏమీ ఉండదు. అదే ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు ఉన్నత శ్రేణిలో పాస్ అవుతారనమాట. వీరికి ర్యాంకులు వచ్చే అవకాశం ఉంది. అందువల్ల వీరు కొంచెం శ్రద్ధ చూపించి బాగా చదివినట్లయితే వీరికి మంచి ర్యాంకులు వస్తాయి. వీళ్ళు కావాల్సి ఎక్కడైతే సీటు కావాలని అనుకుంటున్నారో అక్కడ సీట్లు వస్తాయి. వీళ్ళకి విద్యార్థులకు మంచి గుర్తింపు కూడా సంఘంలో వస్తుంది. ఈ రాశిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకి ప్రమోషన్ల మీద ట్రాన్స్ఫర్స్ అవుతాయి.
అదేవిధంగా వీరు మంచి ఉన్నతాధికారులు మెప్పు పొందుతారు. సాటి ఉద్యోగస్తుల్లో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. వీళ్ళు చేసిన పనికి మంచి గుర్తింపు ఉంటుంది. అదేవిధంగా వీళ్ళు చేసిన పనికి తగినంత రాబడి దొరుకుతుంది. మంచి ప్రమోషన్లు వచ్చి ఉద్యోగస్తులు చాలా ఆనందంగా ఉంటారు. ఒక టెంపరీగా చేస్తున్నటువంటి ఉద్యోగస్తులకి, ప్రైవేట్ ఉద్యోగస్తులైనా గవర్నమెంట్ ఉద్యోగస్తులైనా టెంపరీగా చేస్తున్న వాళ్ళకు కూడా పెర్మనెంట్ అయ్యే ఉద్యోగాలు పెర్మనెంట్ అయ్యే అవకాశం ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో చాలా ఉంది. వ్యవసాయదారులకి రెండు పంటలు కూడా మంచి లాభాలను ఇస్తాయి. వాళ్ళు రుణాలు లేకుండా చక్కగా పంటల వల్ల ఆదాయం పెరుగుతుంది. వాళ్ళకి చాలా బాగుంటుంది. వాళ్ళ శ్రమకు తగినటువంటి ఫలితం వస్తుంది. కాంట్రాక్ట్లు చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. కాంట్రాక్ట్ వాళ్ళకి మంచి పనులు దొరుకుతాయి. వాళ్ళకి మంచి లాభం వస్తుంది. వాళ్ళకి తగిన కాంట్రాక్ట్లు తగినంత పని దొరుకుతుంది. దానికి తగిన రాబడి కూడా దొరుకుతుంది. ఇంకా చేనేత పరిశ్రమలు, చిన్న వ్యాపారస్తులు ఉన్న వాళ్ళకి కూడా వాళ్ళకి తగినంత ఆదాయం వాళ్ళకి దొరుకుతుంది. ఇక క్రీడాకారులు, టీవీ యాక్టర్లు, ఈ నిర్మాతలు, ఈ సినీ రంగానికి సంబంధించిన వాళ్ళు, టీవీ రంగానికి సంబంధించిన వాళ్ళు, వీళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది. వాళ్ళకి మంచి బిరుదులు వస్తాయి. అలాగే వాళ్ళకి మంచి అవార్డులు వస్తాయి. వాళ్ళు తగిన ఆదాయం బాగా వచ్చి చాలా ఆనందంగా ఉంటారు. స్త్రీలకి వివాహాలు అవుతాయి. ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు పెళ్లిళ్ళు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకి పెళ్లిళ్ళు అవుతాయి. వాళ్ళ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. వాళ్ళకి మంచి ఉద్యోగం చేసే స్త్రీలకి మంచి పదవులు వస్తాయి. అధికారులు మెప్పులు వస్తాయి. ఉద్యోగం చేయకుండా ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి కుటుంబంలో సుఖ సంతోషాలు ఉంటాయి. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారు. కుటుంబ సభ్యులు అందరి సహాయ సహకారాలు ఈ రాశి వాళ్ళకి ఉంటాయి. మంచి ధనాదాయం కూడా బాగుంటుంది. కృత్తికా నక్షత్రం వాళ్ళకి 4, 8, 11, 12 అలాగే జనవరి 1 ఈ నెలలు చాలా మంచిగా నడుస్తాయి. అలాగే రోహిణి నక్షత్రం వాళ్ళకి 4, 5, 8, 9, 11, 12 మళ్ళీ జనవరి ఈ నెలలు వీళ్ళకి మంచి లాభదాయకంగా ఉంటాయి. మృగశిర నక్షత్రం వాళ్ళకి 4, 5, 9, 10, 12 అలాగే జనవరి ఈ నెలలు వీళ్ళకి మంచిగా ఉంటాయి. కృత్తికా నక్షత్రం వాళ్ళు 1 కేజీ గోధుమలు ఆదివారం దానం చేయండి. అలాగే రోహిణి నక్షత్రం వాళ్ళు 1 కేజీ బియ్యం సోమవారం దానం చేయండి. మృగశిర నక్షత్రం వాళ్ళు 1 కేజీ కందులు మంగళవారం దానం చేయండి. ఇంకా మీకు కేతువు లోహమూర్తి కనుక కేతువు కొంచెం కష్టపెట్టే గ్రహం ఈ సంవత్సరం మీకు ఉంది కనుక గణపతి పూజ బాగా చేయండి. ప్రతి బుధవారం గణపతి ఆలయానికి వెళ్ళి గణపతిని దర్శించుకోండి. గణపతికి 21 నామాలతోటి గరికతో పూజ చేయండి. దీనివల్ల మీరు మంచి అభివృద్ధిలోకి వస్తారు. కేతు వల్ల వచ్చే ఫలితాలు కూడా మంచిగా మారే అవకాశం ఉన్నది.